Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి ఆరవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై రెండులో జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి పళ్ళ సైజ్ కిలారి మరి సేద్యపు ఎద్దుల రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి మొత్తానికి మరి కిలారి ఎద్దులకు సంబంధించిన వీడియో అని చెప్పుకోవచ్చు మనం ఇది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి అలాగే సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి ఎద్దు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి సింగిల్గా అయితే ఉందట. అలాగే దీని పళ్ళ విషయానికి వస్తే మలపులతోనే మనకు అనేది తెలియజేస్తున్నారు. ఏం చెప్తున్నా ఇది రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు.
ఐదు.
ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలు అని చెప్తున్నారు మరి ఫ్రెండ్స్. అలాగే దీని కలబగలో చూస్తున్నారు. ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కలు.
రెండు పక్కలు వస్తుంది. ఏం బెదిరించే అవకాశం ఉండదా?
లేదు లేదు లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు, నందవరం.
కనకవీడు మండల్, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, అలాగే దీని వెనక పక్కలు చూద్దాము. మరి సింగిల్గా అయితే ఉంది. మరి ఎవరికైనా జత కావాలంటే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి సేద్యం పనులకు కానీ మరి రెండు సైడ్లు వస్తుందట. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మీ పేరున?
మరేష్.
మారేసి. మీ నెంబర్ చెప్పను.
డబల్ తొమ్మిది డబల్ ఆరు డబల్ మూడు సున్నా ఎనిమిది ఇరవై ఒకటి.
డబల్ తొమ్మిది డబల్ ఆరు డబల్ మూడు సు సున్నా ఎనిమిది ఇరవై ఒకటి. మరి మీరు రైతుల వ్యాపారమా?
రైట్.
రైతులేనే. మరి రైతులకి ఇంటి దగ్గర వస్తే గెలగట్టి చూపిస్తారు అది. రైట్ ఫ్రెండ్స్, మనం కాంటాక్ట్ చేయండి.
హలో.
రారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు వీటి బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో చూశారు కదా. మరి కేవలం ఆరు రూపాయలతో ఉన్నాయట. మరి కిలారి ఎద్దులు ఏం చెప్తున్నా కాడి రేటు?
ఎనభై చెప్పాను.
ఎనభై వేలు. ఫ్రెండ్స్, మరి దీని రైట్ వీటి రేటు వచ్చేసి ఎయిటీ థౌజండ్, ఎనభై వేలు అని చెప్తున్నారు. మరి గెల్ల బాబుతానా సేద్యం పనులు భరోసా ఉన్నాయా?
భరోసా మరోండి మ్యాచ్
ఎక్కడి నుంచి వచ్చారు? యశ్మురునే. మరి ఏమిగంటూరు మండలం, నందవరం మండలమా?
పెద్ద కోడరు మండలం.
పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా కదా. సారీ ఫ్రెండ్స్, మరి పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మరి చూస్తున్న ఎద్దులు అయితే ఈ విధంగా ఉండే. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. ఓ ఊకుండా అబ్బా. ఫ్రెండ్స్, మరి వీటి కలబగలో చూస్తున్నారు. అలానే మీ పేరునా?
భీమేష్.
భీమేష్. ఎంత రేటు?
ఎనభై.
ఎనభై వేలు. మరి ఫిక్స్ రేటు డెబ్బై పైననే ఫిక్స్ రేట్ అయితే. మరి బెదిరించే అవకాశం అయితే ఏం లేదు కదా. మీ నెంబర్ చెప్పు.
డెబ్బై ముప్పై రెండు పది డబల్ రెండు డబల్
డెబ్బై ముప్పై రెండు పది డబల్
డబల్ రెండు
రెండు
సారీ ఫ్రెండ్స్ లాస్ట్ డబల్ రెండు
సున్నా ఎనిమిది లాస్ట్ డబల్ రెండు సున్నా ఎనిమిది.
సున్నా ఎనిమిది.
డబల్ రెండు సున్నా ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి. సెవెంటీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఈ ఎద్దుల బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా ఉందో. పళ్ళనేసినానా ఫ్రెండ్స్.
వేసినావనా?
అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మీడియం సైజులో ఉన్నటువంటి అలాగే దిట్టంగా ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు. మరి ఏం చెప్తున్న కాడి రేటు?
తొంభై చెప్పినా.
తొంభై వేలు. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ థౌజండ్, తొంభై వేలు అని చెప్తున్నారు. మరి వీటి ముందు భాగాలు కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. అలానే మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
వన్ వనా
కమ్మలు నుంచి.
కమ్మల్ దిన్నె గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? గిలాలు మంచిపోతానా?
గడియలు బాగోదు.
మరి ఏం లేదు. మరి తొమ్ మరి ఫిక్స్ రేట్ ఎనభై పైననే
ఎనభై పైన.
మాట్లాడుకోవచ్చు అండి బేరము. మీ పేరు?
నా పేరు చిన్న సబ్బ.
చిన్న నరసప్ప. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు నలభై రెండు పదమూడు ఎనభై డబల్ ఆరు.
తొంభై ఆరు నలభై రెండు పదమూడు ఎనభై లాస్ట్ డబల్ ఆరు. సార్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ ట్యాబ్ వస్తే ఇస్తారట. మరి మంచి లైన్లో కనిపిస్తుంది మనకి ఇద్దరు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అలాగే ముర్రలతో ఉన్నటువంటి, మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు మనకు కనిపిస్తుంది మీకు ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌసండ్, ఎనభై ఆరు వేలుగా అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. బాబోతనా గెలాలా ఉన్నాయంట భరోసా. ఏం బెదిరిస్తాయా? ఏం బెదిరియవు.
ఏం బెదిరియలే.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఎందుకు?
ఇందువాసి, గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా కదా. మరి తెలంగాణ స్టేట్ వారట. మరి రైతుల వ్యాపారమా మీరు?
రైతులే.
రైతులేనా? మరి ఈ వారమైనా ఫస్ట్ టైం మార్కెట్ రావడం వచ్చినారా? అప్పుడప్పుడు ఇప్పుడేనా?
ఇప్పుడే ఇప్పుడే.
మరి ఇదొక్క కాడైనా ఇంకేం పట్టుకొచ్చినారా?
ఇది ఒకటే.
ఇదొక్క కాడే ఒకటే. మరి భరోసా అయితే బాగున్నా అంటావు. మీ పేరు? మీ పేరు?
నా పేరు హనుమప్ప.
అనమ్మప్ప. రైట్. మీ నెంబర్ చెప్పండి.
ఫోన్ నంబరా? నాకు నోట్ పాటే లేదబ్బా.
ఒకటి లేదా? మరి అట్లా ఫిక్స్ రేట్ అయితే ఎంత రేట్? ఎనభై ఆరు ఇవి.
ఎనభై
మీరు ఎనభై లోపల ఏమైనా వచ్చినా ఎనభై పైన?
మరి మరి నాకే పడిన రేటు ఎనభై పడేవా నాకు.
ఎనభై పడేవనా? మరి ఎనభై పైన వస్తే ఇస్తా ఉంటావు. రైట్
ఉండాలంటే ఉండండి, మూడు మంచిగా
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మన మానవి బుడ్డనన్న గారివి మంచి సైజులు కూడా ఈ వారం పట్టవడం జరిగింది. నమస్తేనా. మరి ఎవరికైనా కావాలనుకుంటే మరి నేరుగా అన్న అయితే మన ఛానల్ లింక్లో నెంబర్ అయితే ఉంటుంది, మరి కాంటాక్ట్ చేయండి. మరి చూస్తున్నారు కదా, మరి ఈ వారం కూడా మంచి సైజు గల మూడు మరి దేశ బుక్ ఇలాగే. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కేవలం పాల పళ్ళతో దిట్టంగా ఉన్నటువంటి మరి మిల్క్ టీత్ కిల్లర్ క్యాడెస్ అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. మరి ఈ వారం మార్కెట్కి అయితే పాల పళ్ళ దూడలు అసలుకైతే రాలేదు. మరి ప్రస్తుతానికి అయితే ఒక జత అయితే వచ్చింది. మరి దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాను, తెలుసుకుందాం. మరి ఏం చెప్తున్నా రేటు? కడి రేటు ఏం చెప్తున్నారు రేటు?
చూడు,
అరవై.
అరవై వేల.
అతను కొంటుంటే
ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్, అరవై వేలకి చెప్తున్నారు. కొంటారు ఉంటారు, మనం పెట్టుకుంటారు పెట్టాలా అంతే.
పెట్టాలి.
సాగినా ఏమన్నా లైట్గా?
సాగవే.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
గుంటప్ప.
గుంటెప్ప. మరి అరవై వేలు అంటే ఫిక్స్ రేటు యాభై ఐదు పైననే. ఆ మేరకు వస్తే ఇస్తానంటావు.
అంతే.
రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు వచ్చేస్తున్నారు. మరి ఏమైనా నెంబర్ చెప్తావనా? చెప్పనా?
డబల్ తొమ్మిది.
డబల్ తొమ్మిది.
ఆరు మూడు.
ఆరు మూడు.
రెండు డబల్ ఎనిమిది.
రెండు డబల్ ఎనిమిది.
ఒకటి ఏడు ఆరు.
ఒకటి ఏడు ఆరు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మరి చూశారు కదా. మరి ఈ వారం అయితే మరి సైజులు అయితే ఏం పళ్ళ పళ్ళు కానీ మరి పళ్ళ సైజు కానీ పెద్దగా ఏం రాలేదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే వచ్చాయి. ఇక్కడ మన సింగిల్గా ఉంది, దీన్ని ఆల్రెడీ కాంటాక్ట్ చేసాం కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ ఎవరికైనా ఏం చెప్తానంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.